హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే నెల్లూరులో భారీ వర్షాలు, అది పక్కన పెట్టేస్తే ఈరోజు మా రాత్రి డిన్నర్ ఏంటంటే, పక్కనేమో వేడి నీళ్ళు కాగుతున్నాయి, రైస్ ఉంది, ఒక్కరో కూర ఉండింది, అందుకని రెండు కలిపేశాను, వేడి చేస్తున్నానండి. ఈ వానకి మనం చల్లగా అన్నం తినలేం కదండి, అందుకని వేడి చేస్తున్నాను. దాంతోపాటు కొత్తగా చేద్దాము అని చెప్పి ఎగ్ పొరుటేస్తున్నాను. కొత్త ఏం లేదు, అది అందరికి తెలిసిందే. వేరేది ఏదైనా చెప్పమ్మా అనుకోకండి. ఎందుకు సోది కొట్టకుండా అందరు చేసేదే కదండి గుడ్డు పొరుటు, అందుకే నేను చూపించలేదు, ఏమనుకోకండి. నేను ఒక తిక్కల దాన్ని, ఏదైనా కానీ ఒప్పుకోవాలి కదా మనలో ఉండేదాన్ని, సరేనా అండి? ఎవరో తిట్టే బదులు మనల్ని మనమే తిట్టేసుకుంటే పని పోలా, అదిరిపోలా, బ్రహ్మానందం గారు చెప్పినట్టు. ఇప్పుడు మనం ఎగ్ పొరుటేసాము. ఇలా మీరు ఎంతమంది చేస్తారో నాకు తెలీదు, కానీ నాకు ఇప్పటికిప్పటికే వచ్చింది అలాంటి ఐడియాలు. నా గొంతు సరిగా లేదు, ఏమనుకోకండి. ఈ వీడియోని ఎంతమంది ఎన్ని రకాలుగా కామెంట్స్ పెడతారో భయం వేస్తుంది. బాగా ఫ్రై చేసుకోండి. మీకు తెలిసే ఉంటుందిలే. ఇది మళ్ళీ రెండో ఛానల్ అండి. చాలా బాధగా ఉంది. ఒక 500 మెట్లు ఎక్కానా, ఆ నుంచి ఒక్కసారిగా తోసేశారు నన్ను. మళ్ళీ మూడో మెట్టు ఎక్కా ఇప్పుడు ఫస్ట్ నుంచి. ఇప్పుడు మనం ఈ పొరుట్ని ఇందాక చూపించిన దాంట్లో వేసేద్దాం. ఎగ్గిని బాగా కలిపేసాను దీంట్లో. ఇప్పుడు చూడండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ మాదిరిగా ఉంది, కానీ ఇది ఎవరైనా కనిపెడతారా ఇది కూరాకన్నంలో గుడ్డు పొరుటేసింది అని? ఒక బెండకాయ చూసి చెప్తారేమో. ఓ my God. సరేనండి, ఇదండి ఈరోజు వీడియో. మా ఆయన ఈరోజు తిట్టుకుంటా తింటాడేమో ఈరోజు అన్నం, చెప్పలేను. ఏంటే చూపిస్తున్నావు ఏమమ్మా తెల్ల చూడలేకపోతున్నావా అనుకోకండి. Okay, bye, good night. వేడి వేడి ఎగ్ మసాలా రైస్ రెడీ.